ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
సభకు విచ్చేసిన గురుదేవులు, ముందు ఆశీస్సులైన భక్తులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. నేను ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం రావడానికి కారణం ఏంటంటే, అరట్ల సత్యనారాయణ గారు ఈరోజు అర్తమూరులో కార్యక్రమం చేస్తున్నామండి, తిరుపతి నుంచి డాక్టర్ గారు కూడా వస్తున్నారు, పుస్తకావిష్కరణ చెప్పిన మూలంగా సంతోషంగా రావడం జరిగింది. వృత్తిరీత్యా నేను వైద్యుని కాబట్టి ఈ విషయంలో నాకు పరిపూర్ణం కొద్దిగా తక్కువే అయినా సరే నాకు తెలిసినంతలో ఒక వ్యక్తి ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా జీవించాలంటే శారీరక ఆరోగ్యంతో పాటు
కొంచెం దగ్గర రండి, సరిపోతుంది.
శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైనది. మరి ఇక్కడగా గృహిణులంతా కూడా వారి యొక్క పనులను చక్కబెట్టుకొని ప్రొద్దుటి నుంచి కూడా ఇక్కడ కూర్చొని మన పెద్దలు చెప్పిన మాటలు ఆచరించి సుఖమైన జీవితం గడపాలన్న ఆలోచనతోటి వారు ఇక్కడ రావటం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన వారంతా కూడా పండితులు, వేదాంతులు, విషయంలో మంచి అవగాహన ఉన్నారు, ఇక్కడ రావటం జరిగింది. వారు చెప్పిన దానిలో ఎంతవరకు మీరు అవగాహన చేసుకుంటారన్నది మీరు రిపీట్ చేసి చూసుకోవాలి. ఇప్పుడు సత్యనారాయణ గారు కానివ్వండి, వెంకటేశ్వర గారు కానివ్వండి, మిగిలిన పెద్దలు కానివ్వండి, వారు పుస్తక పఠనం ద్వారా కానీ, వారి యొక్క జీవితంలో వారి యొక్క అనుభవాల ద్వారా కానీ జీవితాన్ని వారు మననం పఠనం రెండో చేసి వారు ఉన్నత శిఖరాల్లో చేరటం జరిగింది. మరి వైద్యులుగా మేము చేసేది ఏంటంటే, ఏదైనా వ్యాధి వస్తే దాన్ని నిర్ధారించడం, వ్యాధికి వైద్యం చేయడం జరుగుతుంది. కానీ మనిషి సుఖంగా జీవించాలంటే మానసిక ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైన మాట. మరి మానసిక ఆరోగ్యం కావాలంటే ఎవరు ఎంత సంపాదించినా, ఎవరు ఎన్ని పదవులు చేసినా, ఎవరు ఎంత ఎక్కదిగినా కానీ మానసిక ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు. దానిలో ఉన్న సౌఖ్యం ఎక్కడ రాదు. మీరు పదవులు సంపాదించినా, డబ్బులు సంపాదించినా అవి శాశ్వతం కాదు. మనం ఎలాగొచ్చామో అలాగే పోతాం. కానీ పుట్టిన తర్వాత మనం పోయే లోపుని మనం సుఖంగా ఉంటూ ఎదుటి వారిని సుఖంగా జీవించనిస్తూ ఆనందంగా జీవితాన్ని గడపగలిగినట్టయితే మానవ జన్మకి చాలా అదృష్టం అని చెప్తాను నేను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పుట్టిన మనం ఈస్ట్ గోదావరిలో ఈ అర్తమూరు లాంటి ప్రసిద్ధమైన గ్రామం వచ్చిందంటే చిన్నజీయర్ స్వామి గారు జన్మించి ఇక్కడ నుంచి విద్యాభ్యాసం చేసి ఆయన ఏ స్టేజ్కి వెళ్ళారంటే ప్రపంచ రీతిలో ఆయన మన్ననలు అందగలిగి రాష్ట్రపతి, ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా ఆయన్ని కొనియాడగలిగే స్థితికి ఆయన ఎదగలిగారు. ఆయన సంపాదించిన డబ్బు ద్వారా కాదు కదా, ఆయన యొక్క కృషి ద్వారా ఆధ్యాత్మికంగా ఆయన చేసిన హిందూ మతం గురించి ఆయన పోరాటం, మరి హిందూ మతం గురించే కాకుండా మన యొక్క భగవద్గీత కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఆయన విశదీకరించి ఎంతోమంది మన్ననలు పొందగలిగారన్నమాట. చాలామందికి భగవద్గీత అంటే ఏదో ఒక పుస్తకం అనుకుంటారు, కానీ నిజ జీవితంలో మనిషి తన దైనందిన కార్యక్రమంలో పొద్దున్న సాయంత్రం వరకు జీవితాంతం కూడా ఏ విధంగా బతకాలి అన్నదానికి ఒక నిదర్శనం మాత్రమే ఈ భగవద్గీత. భగవద్గీతను ఎవరైతే అర్థం చేసుకుని దాన్ని అవలంబ చేసుకుని దాని యొక్క అడుగుజాడలు నడుస్తారో వాళ్ళంతా కూడా కష్టమొస్తే బాధపడరు, సుఖం వస్తే పొంగిపోరు. ఒక రాజయోగిలాగా సుఖంగా జీవించడానికి భగవద్గీత అనేది చక్కటి మార్గం అన్నమాట. కాబట్టి ఇటువంటి విషయాలు మనం ఇంట్లో కూర్చున్నా తెలియదు కాబట్టి ఇటువంటి సత్సంగం వచ్చినప్పుడు మనం కొద్దిగా అక్కడ చేరి వారు చెప్పిన మాటలు అన్నీ అర్థం కాకపోయినా కానీ కొన్ని మాటలు మీరు అవగాహన చేసుకున్నా కానీ మీ జీవితాలు సుఖమయంగా ఉంటాయని నా యొక్క ఆలోచన. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఎప్పుడూ కొన్ని కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనకు తెలిసింది చాలా తక్కువ, నేర్చుకోవాల్సింది చాలా ఎక్కువ. కాబట్టి అవకాశం వచ్చినప్పుడు మనం ఇటువంటి సత్సంగాలు జరిగినప్పుడు ఆ కార్యక్రమానికి అటెండ్ కావడం, అందులో కొన్ని మంచి విషయాలు మనం సేకరించుకోవటం, మన జీవితంలో సుఖంగా సంతోషంగా జీవించడానికి వాటిని అన్వయించుకున్నట్లయితే చాలా చక్కటి సంతోషకరమైన జీవితం గడపడానికి అదృష్టం దొరుకుతుంది. ఎన్ని సంపాదించినా ఏమి చేసినా ఎవరైతే మనశ్శాంతిగా ప్రశాంతంగా జీవించి ఆరోగ్యం ఉంటారో వారికి మించిన ధనవంతుడు లేడు. ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని పదవులు అధిరోహించినా, నువ్వు ఎంత లగ్జరీ అనుభవించినా అందులో సుఖం మాత్రం తాత్కాలికమే. నేను ఇప్పుడు 68 ఇయర్స్ అంటే 68 సంవత్సరాలు. నేను నా చుట్టూ ఉన్న పెద్దల నుంచి నేర్చుకున్నా కానివ్వండి, గురువుల నుంచి నేర్చుకున్నది కానివ్వండి, ప్రతిదీ కూడా అన్వయించుకుపోయినట్లయితే జీవితంలో ఈ హిందూ మతంలో ఉన్న గొప్పతనం, మన యొక్క శివారాధనలో ఉన్న గొప్పతనం, ఆ శివనామం జపించినట్లయితే ఆ అందులో ఉన్న మనశ్శాంతి ఎక్కడ రాదు. మనిషి ఎంత అనుకుంటాడో ఎన్ని నేను కనిపెట్టానని, కానీ మనిషి పుట్టడానికి కావలసిన ఆ వీర్యకణం కానీ అండాన్ని కానీ ఇంతవరకు ఎవరూ తయారు చేయలేదు, రాబోయే టైంలో కూడా తయారు చేయలేరు. మరి అటువంటి సృష్టికర్త ఎవరో ఉండబట్టే కదా ఈ లయ క్రీడ అంతా జరుగుతుంది.
ఎవరు సృష్టిస్తున్నారు? ఈ విత్తనాన్ని ఎవరు సృష్టిస్తున్నారు? ఈ అణువులను ఎవరు సృష్టిస్తున్నారు? ఈ అండాన్ని ఎవరు సృష్టిస్తున్నారు అంటే మనకు కనిపించని ఒక అద్భుత శక్తి ఈ భూగోళంలోనూ ఈ ప్రపంచంలోనూ దాగి ఉన్నది. కాబట్టి మనం నిమిత్త మాత్రమే గ్రహించి ఈ తనువు శాశ్వతం కాదు, మనం సుఖంగా జీవిస్తూ ఎదుటివారిని సుఖంగా మనకున్నంతలో తోటివారికి సాయం చేస్తూ అందరూ మంచిగా జీవించాలని కోరుకుంటూ మరి ఈరోజు ఇక్కడ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ, మరి చక్కటి ఆతిథ్యాన్ని ఇచ్చిన పడాల సుబ్బారెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చేసిన గ్రామ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి చెప్పుకోకపోతే చాలా విషయాలు చెప్పుకోవచ్చు. మరి ఈ జీవన శైలి గురించి, భగవద్గీత గురించి, ఈ శివరామ దీక్షితుల వారి యొక్క బోధల గురించి, ఈ అచలం గురించి, మనిషి యొక్క జీవితం శాశ్వతం కాదు, ఈ తనువు మట్టిలో కలిసిపోతుందనే విషయాల గురించి ఎంతో పరిశోధన చేసి మరి వారు ఏదో ఆశించి ఇక్కడ రాలేదు. వారు అనుభూతి చెందుతున్న ఆనందాన్ని 10 మందికి పంచాలనే సదుద్దేశంతో ఇక్కడికి వచ్చిన గురువులందరికీ కూడా నా యొక్క ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. మరి అనుకోని కారణంగా నాకు కొన్ని పనులు ఉండటం వల్ల నేను బయలుదేరాల్సి వస్తుంది.
అదే
ముఖ్యంగా సత్యనారాయణ గారు నాకు పర్సనల్గా ఫోన్ చేసి రావాలని చెప్పడం వల్ల,
గురువు గారు, డాక్టర్ గారికి చాలా బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా వచ్చి వారి టైం కేటాయించి మనందరికీ చక్కటి సందేశాన్ని ఇచ్చినందుకు వారికి నేను మన సభ తరపునే ధన్యవాదాలు స్వామి.
3 గంటలకు ఆపరేషన్ ఉందట వరలక్ష్మి గారు కూడా.
అదే అదే అదే
వరలక్ష్మి గారు
వరలక్ష్మి గారు ఒక 5 నిమిషాలు.
అంటే ముఖ్యంగా ఏంటంటే మన కుటుంబం సుఖశాంతులతో సాగాలంటే ఎదుటి యొక్క వ్యక్తి యొక్క సొంత నిర్ణయాలు మనం వాటిని వారి యొక్క పనులు వారిని చేసుకోవడం వల్ల తప్పితే ఒకరి మీద ఒకరు పెత్తనం చేయడం కానీ, నేను గొప్ప నేను గొప్ప అని ఎగో ఫీల్ అవ్వడం కాకుండా ఎవరికి ఇష్టం వచ్చిన ఫీల్డ్లో ఎవరు ఆనందంగా ఉంటారో అనేది కూడా దారిలో వాళ్ళని వెళ్ళనివ్వాలి.
ఫైన్.
మతం అనేది ఏమీ లేదు, అన్ని మతాలు ఒకటే. కానీ హిందూ మతంలో ఉన్న సారాంశం ఏ మతంలో లేదు, హిందూ మతంలో ఉన్న గొప్పతనం ఎందులో కాలేదు. మన యొక్క బుద్ధుడు కానివ్వండి, వివేకానందుడు కానివ్వండి, శివరామ దీక్షితులు కానివ్వండి, శంకరాచార్యులు కానివ్వండి, వీరంతా కూడా నిస్వార్థంగా ఈ మనిషి యొక్క జీవితం సుఖంగా సాగాలనే దానితోటే వారి యొక్క బోధలు చేయటం కానీ వారి యొక్క కృషి చేయటం జరిగింది. మరి మానవుడిగా పుట్టిన మనం జీవిస్తూ, మనం మంచిగా జీవిస్తూ ఎదుటివాడు సుఖంగా జీవించనిస్తూ ఈ యొక్క మానవ జీవితాన్ని సుఖంగా గడపాలని మరోసారి కోరుకుంటూ, మరి వరలక్ష్మి గారు కూడా ఎప్పుడూ కూడా ఆమెకు ఇష్టమైన ఫీల్డ్లో ఆమె గడపటానికే నేను అవకాశం కలగజేశాను. కాబట్టి ఎక్కువ టైం పొద్దున గడుపుతారంటే పొద్దునే మార్నింగ్ పంపడం జరిగింది, లేదా నాతో తీసుకొచ్చి తీసుకెళ్ళిపోయిన వాడిని. కానీ ఆమెకు కూడా ఏంటంటే తెలిసింది చాలా తక్కువ, కానీ ఈ మతం మీద అభిమానం ఎక్కువ ఆమెకి. గురువులంటే ఆరాధ్య భావం ఆమెకి. ఆమె యొక్క ఆనందాన్ని నేను పాడు చేయకూడదు కాబట్టి ఆమె ఆలోచనలు గౌరవిస్తుంటాను. Thank you, ధన్యవాదాలు.
చాలా సంతోషం అండి. ఇప్పుడు చూడండి, డాక్టర్ గారు మాట్లాడినంతసేపు చివర ధన్యవాదాలు చెప్పిన తర్వాత ఫోటో తీసుకుంటారంట. చివర కూడా ఎవరైనా నోరు తెరిచారా చూసారా? కాబట్టి ఎవరినైనా మీరు మాట్లాడద్దండి, మీరు అట్లా తిరగొద్దండి, ఇట్లా కూర్చోండి అని ఆయన ఎవరినైనా కమెంట్ చేశారు ఇంతవరకు? కారణం ఏంటంటే నేను మాట్లాడే మాట చక్కగా ఉన్నట్లయితే ఖచ్చితంగా చెవి యొగ్గి వింటారు. నిలబడి నిలబడి ఫోటో. లైవ్ ఎగ్జాంపుల్గా ఎవరైనా వక్తలు మాట్లాడేవాళ్ళు, నేను మాట్లాడేటప్పుడు మీరంతా చాలా మంది గలాట చేస్తున్నారు, కూర్చోండి సరిగా అయినండి అని చెప్పాల్సిన అవసరం లే. నేను మాట్లాడే మాటలో సత్తా ఉంటే చెవి నా దగ్గరికే తీసుకొని చెవి వాళ్ళు వింటారు. అది ఇప్పుడు డాక్టర్ గారు మనకు అందించిన సందేశం మెయిన్. ఓకేనా? చాలా సంతోషం. మాట్లాడేవాళ్ళు వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడితే వినేవాళ్ళు అక్కడి నుంచి అటు పోకుండా అటే కూర్చునేస్తారు. జై సద్గురు మహారాజ్కి జై.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.